దీక్ష న్యూస్ కి స్వాగతం. క్యాంపు కార్యాలయంలో సీఎం వైఎస్ జగన్ ను విజయవాడలో జరగనున్న శ్రీ లక్ష్మీ మహాయజ్ఞానికి డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ, దేవాదాయ శాఖ కమిషనర్ ఎస్ సత్యనారాయణ, వేద పండితులు ఆహ్వానించారు. ఈ మేరకు వారితో ముచ్చటించారు. ఏలూరు జిల్లా నూజివీడులోని ఓ వివాహ వేదిక వద్ద డబ్బులు డిమాండ్ చేస్తూ అతిథుల ముందు అసభ్యంగా ప్రవర్తించిన హిజ్రాలపై వధువు కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఈ నేపథ్యంలో కళ్యాణ వేదికలు, షాపులు, టోల్గేట్ల వద్ద డబ్బులు వసూలు చేసే హిజ్రాల గ్రూపులను పిలిపించి నూజివీడు పోలీసులు కౌన్సిలింగ్ నిర్వహించారు. శుభకార్యాల వద్ద ఎవరికి తోచింది వారిస్తే తీసుకుని దీవించి వెళ్లాలి, కానీ అవమానకరంగా ప్రవర్తించి ప్రతిష్టకు భంగం వాటిల్లేలా చేస్తే కఠిన చర్యలు ఉంటాయని హిజ్రాలను పోలీసులు హెచ్చరించారు.
ఎవరు ఎక్కువగా మాట్లాడరు గారు నూజివీడు.
మరి విజయవాడ నుంచి ఇక్కడ రాకూడదు కదా. ఇప్పుడు ఏరియాలు ఉన్నప్పుడు మరి మీరు ఎందుకు వస్తారు ఏరియాకి? సరదాగా అసలు లేదు కదా అది పెళ్ళి.
ఏరియా పెళ్ళిళ్ళు కడుక్కుంటానికి వచ్చాం. అలాగే
ఇప్పుడు తాడేపల్లిగూడలో పెద్ద ఇష్యూ జరిగింది, సంబంధం లేదు, మీరు ఎందుకు వస్తారు?
సార్,
అసలు వీళ్ళు ఎప్పుడు రారండి, నేను పిలుస్తాను 2 రోజులు.
నేను ఇప్పుడు మా పిల్లలందరూ వచ్చారు సార్, మేము రాలిక.
నువ్వు పిలవకూడదుగా, స్వభావం ఉన్నాడు కాబట్టి సరిపోయింది.
విషయం అర్థమైందా? మీరు ఆగండి సార్.
అందులో అక్కడ ఒక సిఐ గారు, ఒక ఎస్ఐ గారు ఉన్నారు, మరి వాళ్ళు కూడా ఎందుకు మాట్లాడదు అర్థం కాల.
మాట్లాడని వెళ్ళిపోయాడు ఆయన.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే చిలికి చిలికి గాలి.
గాజువాక ఆగనంపూడి వద్ద గల టోల్ ప్లాజా నగరానికి 20 కిలోమీటర్ల లోపు ఉన్నదని, దానివల్ల ప్రజలు రుసుములు చెల్లించలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వెంటనే టోల్ ప్లాజాను తొలగించాలని కోరుతూ బీజేపీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు కోరారు. ఈ సందర్భంగా టోల్ ప్లాజా అధికారులను కలిసి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
మన రాజ్యసభ ఎంపీ శ్రీ జీవీఎల్ నరసింహరావు గారు హైవే మినిస్ట్రీకి వినతి పత్రం సమర్పించడం జరిగింది. మరి అదే దాని కాపీ ఇప్పుడు ఈ టోల్గేట్ అధికారులకు ఇవ్వడం జరిగింది. సో ఈ టోల్గేట్ని తక్షణమే తొలగించవలసిందిగా మా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి కోరుతున్నాం. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఈ కార్యక్రమానికి చేపట్టిన జీవీఎల్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమం మన గాజువాక కో కన్వీనర్ శ్రీ కన్నంరెడ్డి నరసింహరావు గారి ఆధ్వర్యంలో ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అక్రమ వసూళ్లకు పాల్పడుతూ ఉన్నారు. దీన్ని గతంలో చాలామంది పోరాటం చేసినప్పటికీ కూడా అది కార్యరూపం దాల్చలేదు. ఏదైతే గాజువాక బీజేపీ కన్వీనర్ కర్ణరెడ్డి నరసింహరావు గారి ఆధ్వర్యంలో ఎంపీ గారు, జీవీఎల్ గారు కూడా ఇక్కడ సందర్శన చేసి ఈ యొక్క ప్రజల యొక్క సమస్యని అర్థం చేసుకొని ఈ అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు కాబట్టి 250 కోట్లతో నిధులతోటి అక్కడ అంత పెద్ద ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణం చేసి టోల్గేట్ అక్కడ పెట్టినప్పుడు కూడా ఈ టోల్గేట్ తొలగించకపోవడం చట్టరీత్యా చెల్లదని చెప్పి కూడా చట్టసభల్లో పార్లమెంట్లో ఆయన పోరాటం చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఇమీడియట్గా ఈ టోల్గేట్ని ఎత్తివేయాలని చెప్పి మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేకపోతే ఈ పోరాటం మరింత ఉధృతం చేయడానికి కూడా వెనుకాడేది లేదని చెప్పి తెలియజేస్తూ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నిత్యం 4-5 సార్లు రాకపోకలు చేసేటప్పుడు టోళ్ళు కట్టడం అనేది చాలా దుర్మార్గమైన చర్య కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
రాష్ట్రంలో అప్రజాస్వామిక పాలన కొనసాగుతున్నదని రాష్ట్ర మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు అన్నారు. వేమూరు నియోజకవర్గం భట్టిప్రోల్లో గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతన్నలకు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదని, భవన నిర్మాణ కార్మికులకు పనులు లేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. వర్షాలకు నష్టపోయిన పంటలను పరిశీలించిన ప్రజా ప్రతినిధులు గాని అధికారులు గాని కనుచూపు మేరలో కానరావడం లేదన్నారు.
అటువంటి భట్టిప్రోలు గ్రామం నిజంగా నియోజకవర్గానికి ఒక గుండెకాయలాగా ఉన్నమాట యథార్థం. ఇక్కడ రాజకీయం చేయడం కూడా కత్తి మీద సాము లాంటిదే. నేను చూసే అన్ని గ్రామాల్లో చేస్తాం, 89 గ్రామాల్లో ఉన్నాయి నియోజకవర్గంలో. మరి ఈ గ్రామంలో 25-30 సంవత్సరాలు పైగా రాజకీయం చేస్తా వస్తున్నాడు సాయిబాబు గారు. నేను నాకు చెప్పినట్టుగా నాకు 9-9.5 సంవత్సరాల నుంచి నాకు ఆయనతో క్లోజ్ అసోసియేషన్ ఉంది, కలిసి పనిచేస్తా ఉన్నాం. నేను 3 సార్లు నిలబడితే ఎమ్మెల్యేగా 2 సార్లు నాతోటే ఉన్నాడు. కొత్త లేదు పాత లేదు, దానికి ముందున్న పాత వాళ్ళు వెళ్ళిపోయారు.
పెట్టే పని చెయ్యడు అనేటటువంటి ఒక నమ్మకం ఉండబట్టి ఆయనకి కాగితాలు తీసుకెళ్ళి సంతకాలు పెట్టేసి దాన్ని ఆఫీసులో సబ్మిట్ చేసి అవసరమైన దశలో ఆయన చేత ఫోన్లు చేయించుకుని చెప్పించుకుని ఆ వర్కులన్నీ కూడా శాంక్షన్ చేయించి మరి గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది.
చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ పరిధిలోని డీకేపల్లిలో దొంగలు బీభత్సం సృష్టించారు. అర్ధరాత్రి ఆర్ఎంపీ డాక్టర్ గోవిందరాజుల ఇంట్లో దొంగలు చొరబడి నిద్రిస్తున్న వారిపై మత్తుమందు చల్లి 150 గ్రాముల బంగారం, 25,000 రూపాయల నగదును తీసుకుని వెళ్లారు. బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
ఆర్ఎంపీ డాక్టర్ డీకేపల్లి. నైట్ నేను 10:30 11 గంటలు పండుకున్నాను. తెల్లారితో 4 గంటలకు లేచినాను. అప్పుడు చూస్తే ఇదంతా ఓపెన్లో ఉండేది, ఇక్కడ లైట్ వెలుగుతూ ఉండింది.
నాకు ఒకే ఎర్రని మైకింగ్గా ఉండింది. అది ఏమై ఎట్లా జరిగినా ఏమో తెలియదు. అక్కడ చూస్తే ఆ కిటికీ ఓపెన్ అయింది. అది ఇది బీరో అంతా పాలు కొట్టేసినారు, బట్టలంతా ఎత్తి కింద వేసినారు, లోపల ఉండేదంతా ఎత్తి ఇక్కడ ఇదంతా వేస్తున్నారు. అవతల బయట వచ్చి చూస్తే డోర్ పాలు కొట్టేసినారు, ఆ సైడ్లో కిటికీ అది పాలు కొట్టేసినారు. ఇది మాత్రము నాకు తెలిసింది నైట్. ఎట్లా జరిగి ఏమని తెలియలే. నేను 4 గంటలకు చూస్తే ఇదంతా జరిగింది. అది బంగారు 12 సవరన్లు ఉండింది, అది వెండి ఒక హాఫ్ కేజీ వెండి ఉండింది. అది క్యాష్ 25,000 అమౌంట్ 25,000 పెట్టినాను. ఇది మొత్తం ఎత్తిపోయినారు. స్ప్రే చేసిన మరి అట్లే ఒక మైక్ ఇప్పుడు కూడా నాకు ఒకటి టయర్డ్గానే ఉండదు. అది ఎట్లా అని ఏమీ తెలియలే, ఎట్లా చేసినారు ఏమనేది నాకు టయర్డ్గానే ఉండదు. అది ఇంట్లో నేను ఒకడే పడుకున్నాను, మా పిల్లలు భార్య వాళ్ళంతా ఊరికి పోయినారు. 2 రోజులు ఇంకా నేను ఒకడే ఇంట్లో ఉన్నాను. ఇదే నైట్ జరిగిండేది ఇదే.
తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు అకాల వర్షాలకు దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం ఇవ్వాలని కోరుతూ వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా ఆధ్వర్యంలో మాజీ శాసనసభ్యులు ముమ్మనేని వెంకట సుబ్బయ్య మరియు నాయకులు కార్యకర్తలతో కలిసి తహసీల్దార్ కార్యాలయం చేరుకుని అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులకు వెంటనే నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని, లేని పక్షంలో రైతులతో కలిసి పోరాటం చేస్తామని తెలిపారు.
ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది తప్ప రైతు పక్షపాతి ప్రభుత్వం కాదు అనేటటువంటిది ఈ విపత్కర పరిస్థితుల్లో ప్రభుత్వం యొక్క వైఖరి తేటతెల్లం అయింది అనేటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ గుర్తించాలి. మరి ఆ విధంగా మరి రాబోయేటటువంటి రోజుల్లో ఈ రైతుని ఆదుకునే విధంగా మనం గతంలో తెలుగుదేశం ప్రభుత్వ పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో చూసాం. ఎక్కడ చిన్న విపత్తు జరిగినా రెక్కలు కట్టుకుని ముఖ్యమంత్రి హోదాలో వాలి అక్కడ తక్షణమే జరగాల్సినటువంటి సహాయక చర్యలు చేపట్టడం మనం అనేక సందర్భాల్లో చూసాం. మరి ఈ రోజున ఈ ముఖ్యమంత్రి కనీసం ప్యాలెస్ దాటి అడుగు బయట పెట్టే పరిస్థితి కనపడలా. కాబట్టి ఆ చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న వ్యత్యాసాన్ని ఈ రాష్ట్ర ప్రజలు గమనించాలి. విజనరీ అయినటువంటి ముందు చూపు కలిగినటువంటి చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర ప్రజలందరూ కూడా పట్టం కట్టి రాబోయేటటువంటి రోజుల్లో రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర రైతాంగానికి అందరికీ కూడా మంచి కార్యక్రమాలతో ప్రజల్ని అభివృద్ధి బాటలోకి తీసుకెళ్లే విధంగా మనం చర్యలు చేపట్టాలి. దానికి తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ కూడా కృషి చేసి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ విధంగా రైతాంగం కూడా వాస్తవాన్ని గ్రహించి చంద్రబాబు నాయుడికి మద్దతు పలకాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.
విశాఖ జిల్లా పెందుర్తి అప్పన్నపాలెం 98వ వార్డులో 87.95 లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్లు మరియు సీసీ డ్రైన్ల శంకుస్థాపన కార్యక్రమంలో పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్ పాల్గొన్నారు.
బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభి శ్రీతసాదనం శ్రీ మహాగణాధిపతి దేవత ధ్యానం ఆవాహనం ఆసనం అర్ఘ్యం పాద్యం ఆచమనీయం స్థానం వస్త్రం యజ్ఞోపవీతం గంధం పుష్పం ఆభరణం సమర్పయామి. ఓం సుముఖాన్న ఏకదంతాన్న కపిలాన్ గజకన్యకాన్ లంబోదరాన్ విఘ్నరాజాన్ గణార్థం ధూమకేతం గణాధ్యక్షం.
మరి ఈరోజు జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి 98వ వార్డుకి సంబంధించి పెందుర్తి నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి ఏరియాస్లో సుమారుగా 87.95 లక్షలు, సుమారుగా 88 లక్షల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీ కానివ్వండి, ఇక్కడ మైత్రి నగర్ కానివ్వండి, అదేవిధంగా షిప్ యార్డ్ లేఅవుట్, సాయి మాధవ్ నగర్, పద్మావతి నగర్కి సంబంధించినటువంటి వర్క్స్కి సుమారుగా 5 వర్కులు కలుపుకొని 87,95,000 రూపాయల వ్యయంతో ఇవాళ కార్యక్రమాలకు అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఏదైతే నేను అనేక సందర్భాల్లో చెప్పాను, ఒక పక్క సంక్షేమం అనేటువంటిది పేద బడుగు బలహీన వర్గ ప్రజలందరికీ అందిస్తూనే అభివృద్ధికి కూడా మరి సమానమైనటువంటి ప్రాధాన్యత ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరుగుతుంది. ఏవైతే ఇప్పటికే మరి గతంలో కాలనీ పెద్దలందరూ అడిగినటువంటి సందర్భంలో మరి వాళ్ళ కోరిక మేరకు మరి ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా శంకుస్థాపన జరిగింది. ఇంకా ఏమైనా మిగిలి ఉన్నప్పటికీ కూడా అతి తొందరలోనే అవన్నీ కూడా పూర్తి చేసి మళ్ళీ ధైర్యంగా ప్రజలందరి తాలూకు ఆశీస్సులు తీసుకోవడానికి వస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మరి కాలనీ పెద్దలందరూ కూడా వాళ్ళు ఏదైతే కోరారో ఇంకా రిప్రజెంటేషన్స్ ఏమైనా ఉన్నా అవి కూడా ఇస్తామని చెప్పారు. వాటిని కూడా వెంటనే పరిగణలో తీసుకొని ఈ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేయడానికి కట్టుబడి ఉన్నామన్నటువంటిది కూడా తెలియజేస్తూ, మరి చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా, ముఖ్యంగా పార్టీ నాయకులకు, మరి అదేవిధంగా గౌరవ జోనల్ కమిషనర్ గారికి, అధికారులకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
కడప జిల్లాలో బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు అంతర్రాష్ట్ర బైక్ దొంగలను అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుండి సుమారు 15 లక్షల విలువ చేసే 21 బైకులను స్వాధీనం చేసుకున్నారు. చెడు అలవాట్లకు బానిసలై జల్సాలకు అలవాటు పడి నేరాలకు పాల్పడుతున్నట్టు సమాచారంలో వెల్లడైందని జిల్లా ఎస్పీ అంబురాజన్ అన్నారు.
ఇన్స్పెక్టర్ ఎర్రగుంట్ల ఆయన సిబ్బందిలు ఒక మంచి టూ వీలర్ అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. ఈరోజు నలుగురిని అదుపులో తీసుకున్నారు. వాళ్ళ దగ్గర నుంచి దాదాపు 21 వెహికల్స్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటి విలువ వచ్చేసి అరౌండ్ 15 lakhs ఉండొచ్చు. ప్రస్తుతం ఈ వెహికల్స్ అన్నిటిని కూడా కోర్టుకు పెట్టి కోర్టు ద్వారా కన్సర్న్ బాధితులకు ఇవ్వడం జరుగుతాయి. ఈ యొక్క 21 వెహికల్లో మన జిల్లాకు సంబంధించి 3 వెహికల్స్ రికవర్ అయినాయి. అదేవిధంగా ఏపీ అని మనం తీసుకున్న 18 వెహికల్స్ ఏపీ రాష్ట్రానికి సంబంధించిన వెహికల్స్, తెలంగాణకు సంబంధించి 4, కర్ణాటకకు సంబంధించి 3, ఈ ఏపీకి సంబంధించి 18లో మనకి కర్నూలు, నంద్యాల, సత్యసాయి, అనంతపురం ఈ డిస్ట్రిక్ట్స్లో ఆల్రెడీ కేసెస్ కూడా ఉన్నాయి. ఈరోజు ఆ కన్సర్న్డ్ పోలీస్ వారు కూడా ఇంటిమేషన్ చేయడం జరిగినాయి. దీంట్లో A1 ఎవడైతే ఉన్నాడో అతని మీద ఆల్రెడీ ఒక 3 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, అరెస్ట్ కూడా అయినాడు. అదేవిధంగా A2 మీద 4 కేసులు ఉన్నాయి. ఇది కాకుండా వీళ్ళు ఇంకా అరెస్ట్ కావాల్సిన కేసులు దాదాపు 7 కేసులు ఉన్నాయి. కన్సర్న్డ్ స్టేషన్స్ కూడా ఇంటిమేషన్ చేయడం జరిగింది. ఈ యొక్క ఆపరేషన్లో చాలా బాగా చేసిన డిఎస్పి జమ్మలమడుగు మరియు సిఐ ఎర్రగుంట్ల ఆయన సిబ్బంది అందరూ కూడా SI Krishnaiah and SI అందరూ కూడా వాళ్ళకు కూడా రివార్డ్ ఇవ్వడం జరుగుతాయి.
ఎస్ఐలు ఇద్దరు sir, Krishnaiah and Praveen.
సో ప్రస్తుతం ఎక్కడైనా మీకు ప్రాపర్టీ అఫెన్సెస్ జరిగితే దయచేసి డయల్ 100కి కానీ 9440796900కు కాల్ చేస్తే ఖచ్చితంగా ఇమీడియట్గా స్పందించి మీ పోగొట్టుకున్న ప్రాపర్టీ రికవర్ చేయడం కూడా జరుగుతాయి. కాబట్టి త్వరగా మీరు కంప్లైంట్ నమోదు చేస్తే త్వరగా కేసు నమోదు చేయబడి రికవరీ కూడా చేయడం జరుగుతుందని విజ్ఞప్తించుకుంటున్నాం. Thank you. అందరూ కడప వాసులు. మనకు సీసీటీవీ కెమెరాస్ ద్వారా ఒక అందాజుగా ఒక ఇది వస్తే ఎంఓ అఫెండర్స్ అందరినీ మేము తీయడం జరిగింది, వాటి ద్వారా కనుక్కోవడం జరిగింది.
తాడిపత్రి ప్రాంతం రోడ్డున పడే అవకాశం ఉందని municipal chairman JC Prabhakar Reddy పేర్కొన్నారు. జేసీ నివాసంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. గ్రానైట్ ఫ్యాక్టరీలు మూతపడడం వల్ల ఎంతో మంది ఉపాధి కోల్పోవడం జరుగుతోందన్నారు. దయచేసి అందరూ ఏకమై గ్రానైట్ పరిశ్రమను తెరిపించాలని నమస్కరించారు.
ఈరోజు నేను నల్లబండలు మరియు గ్రెనైట్ పాలిష్ ఓనర్లకు ముందుగా నమస్కారాలు. నిన్నటి రోజు నేను కాలనీకి పోయినా, ఏం కాలనీది, గన్నవారపల్లె కాలనీకి పోతే మాటల వరుసలో నా దగ్గరికి ఒక ముగ్గురు ఏమో ఆడపిల్లలు రావడం జరిగింది. అరే వాళ్ళకి మైక్ ఇచ్చి ఏమమ్మా అంటే, సార్ 2 నెలలు అయింది సార్ పనికి పోవటం లేదు. ఏమ్మా ఏ పని చేస్తావంటే, చుక్కలూరు రోడ్లో ఫ్యాక్టరీ పోతున్నాను సార్, ఏదో అటు చేసేది 500 400 అట్లా సంపాదిస్తా అంటే సార్ నేను రోజుకి, కానీ 2 నెలలు అయింది సార్, జీవనం గడపడం కష్టంగా ఉంది అంటే, సరే వాళ్ళ బాధ చూసినాక నేను రోజు విచారిస్తా. ఎందుకంటే ఈ ఊరికి ఆ రెండు గ్రెనేట్ కానీ నల్ల బండలు లేకపోతే ఈ ఊరు పరిస్థితి జీరో. నిజం, జీరో. ఏదో రా మెటీరియల్ లేకపోయినా కానీ మరి అక్కడ ఉండే రాజకీయం వలన మామూలుగా చాలామంది వచ్చి మన ఊర్లో ఈ బండల పాలిషులు ఇవన్నీ వేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా కారణం ఏమంటే కర్నూలు డిస్ట్రిక్ట్ వాళ్ళు రాజకీయంగా అక్కడ సరి లేనప్పుడు వాళ్ళు కిందికి వచ్చి.
వార్తలు సమాప్తం. నమస్కారం.